నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇంటి పనులు సులువుగా చేసుకోవటానికి, అలాగే మనం పెట్టే ఖర్చు కొంచెం తగ్గించుకోవటానికి చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో షూలు చాలా ఉంటాయి, పిల్లలవి, పెద్దవాళ్ళవి, ఆఫీస్కి వేసుకెళ్ళే షూలు కానీ, లేకపోతే జిమ్కి వాకింగ్కి వేసుకెళ్ళే షూలు ఏవైనా సరే, ఇవి మనం వాడినప్పుడు కొద్దిగా చెమట పట్టి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది లోపల. షూ లోపల వాసన రాకుండా ఉండాలంటే టిష్యూ పేపర్ ఒకటి తీసుకోవాలి. అలాగే సెంటు వాడుతుంటారు కదా, మీరు ఏ సెంట్ అయితే వాడతారో అది కొద్దిగా పేపర్ మీద స్ప్రే చేసుకుని మడత పెట్టి ఈ పేపర్ షూ లోపల పెట్టుకుంటే షూ లోపల బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. షూలు మంచి వాసన వస్తాయన్నమాట. మనం ఎక్కువ సార్లు వాష్ చేసుకోలేము షూలు, అప్పుడప్పుడే వాష్ చేసుకుంటూ ఉంటాం. కొంచెము బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా చేసుకోవచ్చు షూ లోపల పెట్టుకుని. మీరు కావాలంటే బ్యాడ్ స్మెల్ అసలు రాకుండా ఉండాలంటే టీ బ్యాగులు ఉంటాయి కదా, అవి ఎండిన తర్వాత ఆ బ్యాగులు షూ లోపల పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ ఏదన్నా ఉంటే అదంతా కూడా టీ బ్యాగ్ పీల్చుకుంటుంది. కొద్దిగా సెంటు స్ప్రే చేసుకుని టిష్యూ పేపర్ పెట్టుకుంటే షూ లోపల మంచి వాసన వస్తుంది. ఇలా మీరు అన్ని షూల్లోనూ పెట్టుకోవచ్చు, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి షూలు. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. కొంచెం డిజైన్స్ ఎక్కువగా ఉన్న మంచాలు కానీ లేకపోతే దివానీ కాట్లు మనం ప్రతిరోజు దులుపుకున్నా సరే కొద్దిగా డిజైన్స్ లోపల దుమ్ము పట్టేస్తుంది, పేరుకుంటుంది. పేరుకున్న మట్టంతా శుభ్రం చేసుకోవాలి. మంచాలు నీట్గా ఉండాలంటే కొద్దిగా బేకింగ్ సోడా తీసుకోవాలి. అర స్పూన్ బేకింగ్ సోడా, దీనికి తగ్గ వెనిగర్ తీసుకోవాలి, ఒక స్పూన్ చాలు. ఈ రెండు కలుపుకోవాలి. కలుపుకొని దీంతో మీరు మంచాలు, దివానీ కాట్లు, ఇంకా కబ్బోర్డ్స్ ఉంటే కబ్బోర్డ్స్ అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ తీసుకొని ఈ వాటర్లో ముంచి ఎక్కడైతే దుమ్మంతా పేరుకుందో అక్కడ దీంతో శుభ్రం చేసుకుంటే ఉన్న మురికంతా వచ్చేస్తుంది. ఆరిపోయిన తర్వాత మంచాలు మెరుస్తూ ఉంటాయి. ఇలాగే మీరు దివానీ కాటు, మెయిన్ డోర్లు, ఇంట్లో ఉండే కబ్బోర్డ్లు, తలుపులు అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. చిన్న చిన్న డిజైన్స్ ఉన్నవి క్లీన్ చేసుకోవాలంటే క్లాత్ అంత ఈజీగా రాదు. అందుకని ఇయర్బడ్ని ఒకటి వాటర్లో ముంచి దాంతో క్లీన్ చేసుకుంటే ఆ మురికంతా వచ్చేస్తుంది. చిన్నవి లోపలంతా పేరుకుంటుంది మట్టి, అదంతా రావాలంటే ఇయర్బడ్తో ఈజీగా వచ్చేస్తుంది. బేకింగ్ సోడా వల్ల మనకి మురికంతా వచ్చేస్తుంది. వెనిగర్కి వుడ్డు కూడా ఏం పాడవదు. వాటర్లో ముంచుకుంటే వుడ్డు పాడైపోవచ్చు, కానీ వెనిగర్కి ఏం పాడవదు. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని వెంటనే పొడి క్లాత్ తుడుచుకుంటే త్వరగా ఆరిపోయి మంచాలు కానీ దివానీ కాట్లు కానీ అన్నీ మురికి లేకుండా మెరుస్తూ ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ సార్లు కాకపోయినా అప్పుడప్పుడు, మరీ మురికి పట్టేంత వరకు ఉంచుకోకుండా చేసుకుంటే చాలు. మంచాలు, దివానీ కాట్లు ఏవైనా సరే మురికి లేకుండా మెరుస్తూ ఉంటాయి. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసుకోవడానికి వాడే లిక్విడ్స్ చాలా ఉంటాయి, రకరకాల లిక్విడ్స్.
Ariel, safe wash, Surf Excel, Rin, Gentle ఇలా చాలా ఉంటాయి. వీటి రేట్లు కూడా కొంచెము ఎక్కువగానే ఉంటాయి. ఈ లిక్విడ్స్ ఖర్చు కొంచెం తగ్గించుకోవాలంటే ఒక లీటరు నీళ్లు తీసుకోవాలి. తర్వాత ఇందులో సబ్బు నానబెట్టుకోవాలి. మీరు చేత్తో బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు కదా, ఒక సబ్బు వాడుతుంటారు. ఏ సబ్బు అయితే వాడతారో ఆ సబ్బు ఒకటి కొంచెం పెద్ద సబ్బు నానబెట్టుకోవాలి. ఒక రోజంతా ఉంచితే చాలు, సబ్బు అంతా నాని కరిగిపోతుంది మొత్తము. మధ్య మధ్యలో కొద్దిగా కదిలిస్తూ ఉంటే త్వరగా నానిపోతుంది. ఇలా మీరు సబ్బు కరిగించుకోవచ్చు, లేదంటే కొద్దిగా తురుముకోవచ్చు. సబ్బు తురుముకుంటే త్వరగా నానిపోతుంది. మీకు టైము ఉంటే ఇలా నానబెట్టుకోవచ్చు, త్వరగా కావాలంటే కొద్దిగా తురుముకొని సబ్బు నానబెట్టుకోవచ్చు. సబ్బు మొత్తం కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం వంటలో వేసుకుంటాం కదా ఉప్పు, ఆ ఉప్పు కొద్దిగా రెండు చెంచాలు వేసుకోవాలి. ఉప్పు ఎందుకంటే బట్టలు రంగు వెలవకుండా. ఇలా రెడీ చేసుకొని ఈ లిక్విడ్ని ఒక బాటిల్లో పోసుకొని మీరు లిక్విడ్ బాటిల్ పక్కన పెట్టుకుంటే ఈ రెండు కలిపి వాడుకోవచ్చు. మీరు కొనుక్కున్న లిక్విడ్ ఒకసారి, ఈ లిక్విడ్ ఒకసారి, రెండు వాషింగ్ మిషన్లో వేసుకొని బట్టలు వాష్ చేసుకోవచ్చు. ప్యాంట్లు, షర్టులు, ఇంకా బెడ్షీట్లు, కొంచెం మురికిగా ఉన్న బట్టలు ఏవైనా సరే మీరు చక్కగా దీంతో వాష్ చేసుకోవచ్చు. మనం సబ్బు వాడేది ఎందుకు? బట్టలు మురికిపోవటానికే కదా. ఆ సబ్బు ఇలా తయారు చేసుకొని లిక్విడ్ లాగా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. ఖర్చు తగ్గుతుంది, బట్టలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, కొంచెం కూడా మురికి లేకుండా. మీరు లిక్విడ్తో వాష్ చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో బట్టలు సేమ్ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి బట్టలు. ఖర్చు తగ్గించుకోవచ్చు. ఒక నెల వచ్చే లిక్విడ్ రెండు నెలలు వస్తుంది. బట్టలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, మురికి లేకుండా. మీరు ఏ బట్టలు వేసుకున్నా, ప్యాంట్లు, షర్ట్లు, బెడ్షీట్లు ఏవి వేసుకున్నా సరే రోజువారీ మీరు లిక్విడ్ ఎంతైతే వేసుకుంటారో ఇది కూడా అంత వేసుకున్నా చాలు, శుభ్రంగా ఉంటాయి బట్టలు, మురికి లేకుండా. ఇది ఎక్కువగా బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు బట్టలు ఎక్కువ సార్లు వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. లిక్విడ్ ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఖర్చు తగ్గించుకోవాలంటే ఇలా సబ్బు తయారు చేసుకొని లిక్విడ్ ఖర్చు తగ్గించుకోవచ్చు. అది ఒకసారి ఇది ఒకసారి వేసుకొని బట్టలు వాష్ చేసుకుంటే ఖర్చు తగ్గుతుంది. బట్టలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, కొంచెం కూడా మురికి లేకుండా. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. మనం బాత్రూమ్ డోర్ తీయగానే మంచి వాసన రావడానికి ఓడనీళ్ళు వాడుతూ ఉంటాం. ఒకవేళ ఇది అయిపోయి సమయానికి ఇంట్లో ఓడనీళ్ళు లేకపోతే బాత్రూంలో మంచి వాసన రావాలంటే మనకి ఇంట్లో అగరబత్తీలు ఉంటాయి కదా, ఆ రెండు కానీ మూడు కానీ అగరబత్తీలు తీసుకోవాలి. తర్వాత అగరబత్తి పొడి వేరు చేసుకోవాలి పుల్ల నుంచి. దీన్ని ఒక ప్లాస్టిక్ చిన్న బౌల్లో తీసుకోవాలి. తీసుకొని దీనికి సరిపడా కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. రెండు అగరబత్తీలకి చిన్న స్పూన్ వెనిగర్ చాలు. వంటల్లో వేసుకుంటాం కదా వైట్ వెనిగర్, అది కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత ఇది బాత్రూంలో పెట్టుకుంటే డోర్ తీయగానే బాత్రూము మంచి వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. మీరు ఏ బ్రాండ్ అయినా సరే వాడుకోవచ్చు అగరబత్తి. నేను ఇక్కడ అంబికా దర్బార్ బత్తి వేసుకున్నాను, మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. ఓడోనీలు ఉన్నా లేకపోయినా అప్పుడప్పుడు ఇలా కలుపుకొని పెట్టుకుంటే బాత్రూమ్ మంచి వాసన వస్తుంది. ఇది ఎక్కువ రోజుల పాటే ఉంటుంది. ఒకవేళ వాసన తగ్గితే మళ్ళీ ఇలాగే కలుపుకొని బాత్రూంలో పెట్టుకుంటే చాలు, బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. ఎంత కరెక్ట్గా వండినా సరే అన్నం మిగులుతూనే ఉంటుంది. కొద్దిగా రైస్ మిగిలినప్పుడు అప్పుడప్పుడు మీరు ఇలా చేసుకోవచ్చు. రైసు మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన పెసరపప్పు, ఒక కప్పు రైస్ తీసుకుంటే అరకప్పు పెసరపప్పు చాలు. కాసేపు నానబెట్టుకొని అన్నంలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సరిపడా నీళ్లు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం బరకగా ఉండేలా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఎలాగైనా సరే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని ఇది పక్కన పెట్టి కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత వేసుకున్నా సరే బాగుంటుంది. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్లు, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేయించుకోవచ్చు. ఎన్ని వేసుకున్నా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి ఇందులోనే పేస్ట్ చేసుకున్న అన్నం కూడా వేసేసి బాగా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా సన్నని మంట మీద వేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టేస్తే త్వరగా అడుగంటుతుంది. కలుపుతూనే ఉండాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకొని రెండు నిమిషాలు ఉంచుకుంటే చాలు, దగ్గరగా వచ్చేస్తుంది. కొంచెము దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో సరిపడా చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు రైసు అరకప్పు పెసరపప్పు తీసుకున్నప్పుడు అరకప్పు చక్కెర సరిపోతుంది. కొంచెం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది చక్కెరతోనే బాగుంటుంది, బెల్లంతో కంటే కూడా. అప్పుడప్పుడు చేసుకోవాలంటే ఇలా చక్కెరతో చేసుకోవచ్చు, బాగుంటుంది. అరకప్పు చక్కెర అలాగే అరకప్పు పాలు పోసుకొని చక్కెర కరిగేంత వరకు కొద్దిగా కలుపుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలి. చక్కెర కరిగిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఆరెంజ్ కలర్ వేసుకుంటాం కదా, కొద్దిగా వేసుకుంటే చాలు. ఈ రెండు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఐదు నిమిషాలు అలాగే కలుపుతూ ఉంటే దగ్గరగా వచ్చేస్తుంది. కొంచెం హల్వాలాగా దగ్గరగా వచ్చేస్తుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు. కొద్దిగా పెసరపప్పు నానబెట్టుకుని ఐదు నిమిషాలు చేసుకుంటే చాలు. ఎప్పుడు మనం అన్నం మిగిలినా కానీ కొంచెము తాలింపు వేసుకుంటాము, లేకపోతే పులిహోర చేసుకుంటూ ఉంటాము, లేకపోతే వడలు వేసుకుంటాం, లేకపోతే కొంతమంది వడియాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. రకరకాలుగా చేసుకోవచ్చు. ఇలా అప్పుడప్పుడు స్వీట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కొంచెము దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసుకొని కలుపుకుంటే చాలు, స్వీట్ రెడీ. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఎప్పుడు హాటే కాకుండా అప్పుడప్పుడు కొద్దిగా అన్నం మిగిలితే ఇలా చేసుకోవచ్చు, వెరైటీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆరవ టిప్ ఏంటో చూద్దాం. మనం కుక్కర్లో పప్పు, సాంబారు, దుంపలు ఇవన్నీ వండుకున్నప్పుడు ఒక్కొక్కసారి విజిల్ కరెక్ట్గా రాదు. విజిల్ పెట్టే హోల్ లోపల ఏదన్నా ఇరుక్కొని ఉన్నా సరే మనకి అంతా పొంగిపోతుంది. మనం జాగ్రత్తగా క్లీన్ చేసుకున్నా సరే ఈ హోల్ లోపల కొద్దిగా పేరుకుంటుంది ఏదైనా ఉంటే, అదంతా కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. లేకపోతే కుక్కర్ విజిల్ పెట్టినప్పుడు విజిల్ కరెక్ట్గా రాక అంతా పొంగి స్టవ్ మీద పడి మనకి పెద్ద పని. అందుకని ఈ కుక్కర్ మూతలు అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా ఈ హోల్ లోపల బేకింగ్ సోడా వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. రెండు నిమిషాలు పక్కన పెట్టేస్తే నానిపోతుంది లోపలంతా. ఏదన్నా మురికి నలకలున్నా అదంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ నిమ్మ చెక్కతోనే కొద్ది కొద్దిగా బేకింగ్ సోడా అద్దుకుంటూ ఇక్కడ హోల్ చుట్టూ అలాగే ఎక్కడైతే మనకి పేరుకుంటుందో అక్కడంతా కూడా కొద్దిగా స్క్రబ్ చేసుకుంటే ఉన్నదంతా వచ్చేస్తుంది ఆ మురికి. తర్వాత ఈ కొద్దిగా ఈ టూత్పిక్ తోటి హోల్స్ లోపల క్లీన్ చేసుకుంటే చాలు, మొత్తం వచ్చేస్తుంది. నిమ్మ చెక్క మనం బేకింగ్ సోడా వేసుకుంటే కొద్దిగా క్లీన్ చేసుకుంటే ఇంకా ఏమైనా ఇరుక్కొని ఉంటే అదంతా వచ్చేస్తుంది. ఇలా అప్పుడప్పుడు కుక్కర్ మూతలు క్లీన్ చేసుకుంటే మనం విజిల్ పెట్టినప్పుడు ఎక్కువ పొంగకుండా ఉంటుంది, చుట్టూ పడిపోకుండా అటు ఇటు చిందకుండా ఉంటుంది. ఇలాగే మీరు కుక్కర్ విజిల్స్ క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే చుట్టూ పేరుకున్న మురికి అదంతా కూడా వచ్చేస్తుంది. ఇలా శుభ్రం చేసుకుని మీరు ఏది వండుకున్నా సరే విజిల్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అటు ఇటు చిందకుండా కరెక్ట్గా వస్తుంది విజిలు. ఇలా మీరు ఇంట్లోనే కుక్కర్ మూతలన్నీ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే చాలు. ఈ టిప్స్ అన్నీ మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.